జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నక్షత్రాలు, గ్రహాలను బట్టి పంచాంగాన్ని రూపొందిస్తారు. జాతకాలను తయారు చేస్తారు. ఈ నేపథ్యంలో సూర్యోదయ కాలానికి ఏ నక్షత్రం దగ్గరలో ఉంటే ఆ రోజు ఆ నక్షత్రం పేరు పెడతారు. అదే విధంగా పౌర్ణమి వేళ చంద్రునికి దగ్గరలో ఏ నక్షత్రం ఉంటే ఆ నెలకు ఆ పేరును నిర్ణయిస్తారు. ఇదిలా ఉండగా తెలుగువారు మాత్రం ఇవే నక్షత్రాలతో వ్యవసాయ పంచాంగాన్ని కూడా రూపొందించుకున్నారు. ఈ నక్షత్రాలను కార్తెలు అని పిలుస్తారు. ఈ లెక్కన సూర్యుడు ఏ నక్షత్రానికి దగ్గర ఉంటే ఆ కాలానికి కార్తె అని పేరు పెట్టారు. అంటే ఏడాదికి ఇరవై ఏడు కార్తెలు. అంటే అంతేకాదు ఈ కార్తెలను అందరికీ అర్థమయ్యే విధంగా సామెతల రూపంలో రూపొందించారు. అందులో ఒకటే రోహిణి కార్తె. తెలుగు పంచాంగం ప్రకారం ఉగాది పండుగ నుంచి సూర్యుడి ప్రభావం పెరుగుతూ ఉంటుంది. ఇలా రోజు రోజుకు ఎండలు పెరుగుతూ చివరగా రోహిణి కార్తె సమయంలో సూర్యుడు తన ప్రభావాన్ని తీవ్ర స్థాయికి తీసుకువెళతాడు. అందుకే ఈ కార్తెలో ఎండలు విపరీతంగా మండుతాయనడానికి బదులు రోహిణి కార్తె కాలంలో రోళ్లు పగులుతాయని చెబుతారు. అంటే దీన్ని బట్టి సూర్యుడి ప్రతాపం ఎంత మేరకు ఉంటుందో చెప్పడమే దీని వెనుక ఉన్న కారణం. రోహిణి కార్తెతో వేసవి కాలం పూర్తవుతుంది. ఆ తర్వాత వర్షాకాలం ప్రారంభమవుతుంది. ఈ సమయంలో వ్యవసాయంపై ఆధారపడ్డ రైతులు ఏరువాకను ప్రారంభిస్తారు. తమ పంట పొలాల్లో పనులను ముమ్మరం చేస్తారు. ఇలా ఒక్కో మాసంలో ఒక్కొక్క కార్తె వస్తూనే ఉంటుంది. ఒక్కో కార్తెలో ఒక్కొక్క విధంగా వ్యవసాయ పనులు చేస్తూ ఉంటారు.